రాజేంద్ర సిరిసిల్లా జిల్లా వేమవాడ పట్టణంలోని పరమేశ్వరి స్టోర్ పునః ప్రారంభోత్సవ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవి రాజుతో కలిసి ప్రారంభించారు నాయకులు రెడ్డి ఈ సందర్భంగా నిర్వాహకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ మాధవిని సన్మానించారు పట్టణ ప్రముఖులు తదితరులు స్టోర్ యజమాన్ మధు మరియు దుస కృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడారు వ్యాపారం బాగా జరిగి వారు ఆకాంక్షించారు మనిషి అలాసారి ఒకసారి కి కొంచె రక అనే ఒకసారి

ओम ध्रुवंधे राधा वलुरा ध्रुवंधे वो बृहस्पति ध्रुवंतृार ध्रुव अयम मुहूर्त मुहूर्ण

పరమేశ్వరి స్టోర్స్ గత ముప్పై ఆరు సంవత్సరాల కింద మా నాన్నగారు పెట్టించినటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు పునః ప్రారంభం మన పాత ఎస్బిహెచ్ దగ్గర ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు మన నగర పంచాయతీ దగ్గర కల్లం కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఘనంగా పెద్దలతోటి ఏను మనోరెడ్డి అన్న గారు మన మాధవి ఎక్స్ చైర్ ఎక్స్ మన కమిషనర్ మున్సిపల్ చైర్మన్ మన రాజు మాధవి రాజుగారు ఈరోజు రాణ్మహోత్సవకులుగా మా పరమేశ్వర్ స్టోర్స్ ప్రారంభించినందుకు ఇంకా ఇక్కడికి వచ్చిన పెద్దల్లోకి పేరు పేరున నా బంధుమిత్రులందరికీ పేరు పేరున్న పరమేశ్వరి స్టోర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పరమేశ్వరి స్టోర్స్ గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వేములవాడ పట్టణంలోని మన కాలేజీ దగ్గర ప్రాంతంలో మరి పరమేశ్వరి స్టోర్స్ను పునః ప్రారంభించుకోవడం జరిగింది మరి సందర్భంగా మరి మూటూరి మధుసూదన్ గారికి అదేవిధంగా దూస కృష్ణ గారికి మా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి ఇప్పటికే వారు సామాజిక సేవా కార్యక్రమంలో ప్రజలకు వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈ విధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఎవరికైతే ఏ విధంగా ఉపయోగపడతాయో మరి ఆ విధంగా స్టోర్స్ను ప్రారంభం చేసుకుంటూ ఈ విధంగా ప్రజలందరి మన్నలు పొందుతున్నటువంటి మరి వీరికి ఆ రాజరాజస్వామి దీనులతో ఇంకా దినదినాభివృద్ధి చెందాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఇక్కడ చూస్తుంటే మరి జిల్లా స్థాయిలోనే చాలా గొప్పగా అనిపిస్తుంది మా షాపు మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు అదేవిధంగా హోమ్ నెట్స్ అంటే ఇంటికి సముదాయానికి అవసరం అన్ని వస్తువులు మరి ఇక్కడ ఈ షాపులో పొందుపరిచి మరి ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ యాజమాన్యానికి మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలియచుకుంటూ మరి ఈ విధంగా ఈ విధంగానే దిన నిదాభివృద్ధి చెంది మా రాజరాజ స్వామి దీవెనతో మరి ఇంకా అభివృద్ధి చెందాలనే సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో మరి గౌరవ సీనియర్ వాడ పట్టణంలోని పరమేశ్వరి స్టోర్ సెంటర్ను ముప్పై ఆరు సంవత్సరాల క్రితమే ఓల్డ్ టెడ్ మ్యాక్ ముంగట దాన్ని ఈరోజు వేములవాడ మున్సిపల్ ఆఫీసు ముందు తల్లం కాంప్లెక్స్కి ఎదురుగా కాదునాతన సౌకర్యాలతో అనేక రకమైన వసతులతో దాని యాజమాన్యమైన మన ఓటులు మదన్న కానీ కానీ సోదరులు భూసా కృష్ణ గారు కానీ అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారితో మేమందరం అందరం పుట్టం ప్రముఖులు మాజీ కౌన్సిలర్లు చాలా ఈ పట్టణానికి సంబంధించిన ప్రముఖులు అందరూ కలిసి ఇప్పుడే ప్రారంభం చేసుకోవడం జరిగింది ఆనాడు ముప్పై ఆరు సంవత్సరాలకు ముందే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అక్కడికి దూర ప్రయాణం అని అవసరం ఉంటే స్పోర్ట్స్కి సంబంధించింది కానీ అప్పుడున్న వసతులు ఏమైనా అవసరం ఉంటే అక్కడికి పోవడానికి అక్కడ కరీంనగర్లో ఏం దొరుకుతుండనో అక్కడ ఉన్న వస్తువులన్నీ దాదాపు వేములవాడ ప్రాంతంలో తీసుకోవడానికి అవకాశం ఆ రోజే కల్పించినాడు అంతకుముందు ఇప్పుడు కూడా అనేక రకమైన మనకు ఏది కావాలన్నా ఎక్కడ కరీంనగర్ హైదరాబాద్ పోకుండా అన్ని సరసమైన వస్తువుల ధరల నిర్ణయాన్ని ప్రకారమే ఈ వేములవాడలో ఈరోజు స్పోర్ట్స్ అండ్ ఈ యొక్క పరమేశ్వర సెంటర్ను ప్రారంభం చేసుకున్నందుకు చాలా సంతోషకరం అలాగే రానబోయే కాలంలో కూడా ధర నిర్ణయాలు కానీ నాణ్యత విషయంలో కానీ ఇంకా ముందు ముందు వీళ్ళు అభివృద్ధి ఇలాగే చెంది అనేక శాఖలుగా మీరు ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మనసాక్షిగా వీళ్ళందరికీ అభినందన తెలియజేసుకుంటున్నాను